హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఉల్లి వెల్లుల్లి లేకుండా కొన్ని రకాల ఈజీ వంటలని చూపిస్తున్నానండి. ఇవే కాకుండా మన ఛానల్లో మరికొన్ని ఉల్లి వెల్లుల్లి లేని రెసిపీస్ ఉన్నాయండి. ఎండ్ స్క్రీన్లో వాటి యొక్క లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. మొదటిగా క్యారెట్ బీన్స్ కొబ్బరి వేపుడిని తయారు చేయడం చూద్దాము. ఒక బౌల్ కానీ గిన్నె కానీ పెట్టుకుని అందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కల్ని తీసుకుని ఒక పావు స్పూను సాల్టు, పావు స్పూను పసుపు, అర గ్లాసు నీళ్లను వేసుకుని కుక్కర్లో అడుగున వాటర్ వేసుకుని ఈ బౌల్ని పెట్టుకుని ఒక 2 విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు పోపు దినుసులు, ఒక ఎండుమిర్చి వేసుకుని ఇవి బాగా వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకుని ఒక చిప్ప కొబ్బరిని ఈ విధంగా తురుముకుని కొబ్బరి కూరని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం కొబ్బరి డ్రైగా అయ్యేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొబ్బరి కూర అంతా పొడి పొడిగా వచ్చిన తర్వాత ఇందులోకి ఉడికించి పెట్టుకున్న క్యారెట్ బీన్స్ ముక్కల్ని వేసుకుని మీడియం టు హై ఫ్లేమ్లో ఒక్క నిమిషం కలుపుకుంటే ఈ విధంగా వాటర్ లేకుండా డ్రైగా అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను కారం, రుచికి తగినంత సాల్టు, ఒక అర స్పూను వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, కొద్దిగా కొత్తిమీర వేసుకుని కలుపుకుంటే క్యారెట్ బీన్స్ కొబ్బరి వేపుడు రెడీ అవుతుందండి. అన్నంలోకి చపాతీలోకి తినచ్చు, బాగుంటుంది. ఇప్పుడు అరటి దూట పెరుగు పచ్చడిని తయారు చేయడం చూద్దాము. ఒక బౌల్ పెట్టుకుని అందులోకి పావు వంతు వరకు నీళ్లను తీసుకుని ఒక 2-3 స్పూన్ల వరకు మజ్జిగని వేసుకుని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అరటి దూటని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న అరటి దూట ముక్కల్ని మజ్జిగ నీళ్లల్లో వేసుకోవాలి. మిక్సీ జార్లోకి అల్లం పచ్చిమిర్చిని మెత్తగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ పెట్టుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న అరటి దూట ముక్కలు, ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్టు, మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మజ్జిగ నీళ్ళల్లో వేయడం వలన అరటి దూట ముక్కలు నల్లబడకుండా ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి చిలికి పెట్టుకున్న కమ్మటి పెరుగుని తీసుకోవాలి. పెరుగు కమ్మగా ఉండేలాగా చూసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత పోపు కోసం చిన్న ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని మెంతులు, వాము, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఇంగువ, కరివేపాకు వేసుకుని ఇలా ఫ్రై చేసిన పోపుని ఈ పెరుగు మిశ్రమంలో వేసుకుని చివరిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇప్పుడు బంగాళదుంప నిమ్మరసం పెట్టి కూరని తయారు చేయడం చూద్దాము. బంగాళదుంపల్ని ఈ విధంగా ఉడికించుకుని పైన ఉండే పొట్టు తీసేసుకుని మెత్తగా ఈ విధంగా ముక్క వచ్చేలాగా మెదుపుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకు తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక 2-3 స్పూన్ల వరకు పోపు దినుసుల్ని వేసుకుని ఈ పోపు అంతా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇంగువని వేసుకుని ఒక 2 రెమ్మల కరివేపాకు, కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని మధ్యకి కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా ఆయిల్లోనే ఒక పావు స్పూను పసుపు వేసుకుని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మెదిపి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు, రుచికి తగినంత సాల్టు, కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కూర అన్నం, పూరి, చపాతీలోకి తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారిన తర్వాత తగినంత నిమ్మరసం వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. అంతే, ఎంతో రుచికరమైన బంగాళదుంప నిమ్మరసం పెట్టి కూర రెడీ అయింది. ఇప్పుడు బెండకాయ పోపు కూరని తయారు చేయడం కోసం ముందుగా బెండకాయల్ని కడిగి ఎటువంటి తడి లేకుండా ఆరబెట్టుకుని ఆ తర్వాత కట్ చేసుకోవాలి. ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఈ పోపుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, 2-3 రెమ్మల కరివేపాకు వేసుకుని కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకుంటే నీరు అనేది లేకుండా, జిగురు లేకుండా ఈ విధంగా పొడి పొడిగా వస్తుందండి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి తగినంత కారం, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. స్టీల్ ప్యాన్లో చేసినా కూడా అసలు ముద్ద కట్టకుండా పొడి పొడిగా వస్తుందండి. బెండకాయల్ని కట్ చేసినప్పుడే తడి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు వంకాయ పెరుగు పచ్చడిని తయారు చేయడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకొని అందులోకి ఒక కప్పు కమ్మటి పెరుగుని తీసుకోవాలి. ఒక కప్పు వాటర్ని తీసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఈ విధంగా కలిపి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర వేసుకుని ఒక ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. చిటికెడు ఇంగువని వేసుకుని ఒక పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు చక్రాలుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. వంకాయ ముక్కల్ని విడిగా ఫ్రై చేయనవసరం లేదండి, ఇలా పోపులోనే వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక పావు స్పూను పసుపు వేసుకుని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ మగ్గించుకోవాలి. మీకు నచ్చితే పెద్ద సైజు వంకాయలనైనా తీసుకోవచ్చండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత చిలికి పెట్టుకున్న పెరుగు మిశ్రమంలో ఈ వంకాయ ముక్కల్ని వేసుకోవాలి.
చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఇందులో మీకు నచ్చితే మెంతి పొడి కూడా వేసుకోవచ్చు. ఊరిన కొలిది పెరుగు పచ్చడి రుచి చాలా బాగుంటుందండి మెంతి పొడి వేయడం వలన. అంతేనండి, సులభంగా వంకాయ పెరుగు పచ్చడి రెడీ అయింది. ఇప్పుడు క్యాబేజీ బఠానీ కూరని చూద్దాము. బఠానీని ఒక 6 గంటల ముందే నానబెట్టుకోవాలండి. క్యాబేజీని ఈ విధంగా మీడియం సైజుగా కట్ చేసుకుని కుక్కర్లో ఉడికించుకోవడానికి వీలుగా ఒక బౌల్ పెట్టుకుని అందులోకి క్యాబేజీ ఇంకా బఠానీ, ఒక పావు స్పూను పసుపు, కొద్దిగా సాల్టు, ఒక స్పూను వరకు కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగును వేసుకుని ఉడికించుకోవాలి. అల్లం తరుగు వేయడం వలన క్యాబేజీ నుంచి వచ్చే వాసన తగ్గుతుందండి. ఈ విధంగా ఉడికిన తర్వాత పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 2-3 స్పూన్ల వరకు పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు అంతటిని కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు అంతా బాగా వేగిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక పావు స్పూను పసుపు, కొద్దిగా ఇంగువని వేసుకుని ఉడికించి పెట్టుకున్న క్యాబేజీ బఠానీని వేసుకుని కలుపుకోవాలి. మీకు ఇందులో ఫ్రెష్గా దొరికిన బఠానీనైనా వేసుకోవచ్చు, లేదంటే ఫ్రోజన్ బఠానీనైనా వేసుకోవచ్చు. ఇందులోకి ఒక 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎండు కొబ్బరి పొడి ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. చివరిగా ఇందులోకి కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు క్యాలీఫ్లవర్ పోపు కూరని తయారు చేయడం కోసం క్యాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో ఒక 10 నిమిషాలు ఉంచి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకు తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 2-3 స్పూన్ల వరకు పోపు దినుసులు వేసుకుని ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. పోపు అంతా ఇలా బాగా వేగిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక పావు స్పూను పసుపు, కొద్దిగా ఇంగువని వేసుకుని ఇందులోకి కడిగి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని వేసుకుని కలుపుతూ మగ్గించుకోవాలి. మూత పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటే నీరు అనేది లేకుండా ఉంటుందండి. ఇప్పుడు కూరకు తగినంత కారం ఇంకా సాల్ట్ వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుంది. చపాతీ, పూరి, అన్నంలోకి తినచ్చు. చివరిగా ఇందులోకి కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు కార్తీక మాసంలో ప్రత్యేకంగా చేసుకునే కందా బచ్చలి ఆవపెట్టి కూరని తయారు చేయడం చూద్దాము. ఇందుకోసం కందని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు పసుపు నీళ్ళల్లో వేసుకుని ఒక 10 నిమిషాలు ఉంచితే కంద నుంచి వచ్చే దురద అనేది తగ్గుతుందండి. ఇప్పుడు కుక్కర్లోకి కట్ చేసి పెట్టుకున్న కంద ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న బచ్చలి ఆకుని వేసుకోవాలి. ఈ కందా బచ్చలిని కార్తీక మాసంలో ప్రత్యేకంగా చేసుకుంటారండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, పావు స్పూను సాల్టు, ఒక చిన్న గ్లాసు వాటర్ని వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. 2-3 విజిల్స్ వస్తే ఈ విధంగా మెత్తగా ఉడుకుతుందండి. కందని పట్టుకొని చూస్తే ఇలా సాఫ్ట్గా ఉండాలి.
ఇప్పుడు పప్పు గుత్తితో కానీ లేదంటే గరిటెతోటి కానీ మెత్తగా మెదుపుకోవాలి. అక్కడక్కడ కంద ముక్కలు ఉంటే చాలా బాగుంటుందండి. ఆ విధంగా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇందులోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చింతపండు రసం వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కూరని కలుపుకుని పక్కన పెట్టుకున్న తర్వాత కూరని తయారు చేయడానికి ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకుని పోపు దినుసులు, ఎండుమిర్చి, ఇంగువ వేసుకుని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకుని మెత్తగా మెదిపి పెట్టుకున్న కందా బచ్చలిని వేసుకుని కలుపుకోవాలి. చింతపండు గుజ్జుని వేసాం కాబట్టి 1-2 నిమిషాలు కలుపుతూ ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనివ్వాలి. ఆవపిండిని తయారు చేయడం కోసం 1.5 స్పూన్ల ఆవాలని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఆవాలు కొద్దిగా మిక్సీలో నలగనట్లయితే ఒక అరగంట సేపు ఆవాలని నీళ్లలో నానబెట్టుకుని ఆ తర్వాత మెత్తగా మిక్సీ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి 2-3 స్పూన్ల వరకు వేరుశనగ నూనె వేసుకుని కలుపుకున్న తర్వాత చల్లారిన కూరలో వేసుకుని కలుపుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా కందా బచ్చలి కూర రెడీ అయింది. ఇప్పుడు చపాతీ పూరీలోకి చాలా టేస్టీగా ఉండే బంగాళదుంప కూరని చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసుకుని కచ్చా పచ్చాగా దంచిన అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత కారం వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కారం వేసిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపని వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత జీలకర్ర పొడి, రుచికి తగినంత సాల్టు, కొద్దిగా గరం మసాలా వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఈ కూర పూరీలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు తగినంత నీళ్ళని వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత చివరిగా ఇందులోకి కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ బంగాళదుంప కూరని వేడివేడి అన్నంలోకి కూడా కలుపుకుని తినచ్చు. ఇప్పుడు అరటికాయ ఆవపెట్టి కూరని తయారు చేయడం కోసం కప్పులోకి 1.5 స్పూన్ల ఆవాలు, ఒక 2 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకుని ఒక అర గ్లాసు నీళ్ళని వేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న ఆవపిండి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు అరటికాయ ముక్కల్ని ఉడికించుకోవడం కోసం గిన్నెలోకి తగినంత వాటర్ని తీసుకుని మీడియం సైజుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు, ఒక పావు స్పూను పసుపు, పావు స్పూను సాల్ట్ వేసుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా అరటికాయ ముక్కలు ఉడుకుతూ ఉండగా మిక్సీ జార్లోకి ఆవాలు, ఎండుమిర్చిని నానబెట్టుకున్నాం కదండి, వాటిని వేసుకుని ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా నానబెట్టుకుని మిక్సీ చేసుకుంటే ఆవ పెట్టిన కూరలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు అరటికాయ ముక్కల్ని ఈ విధంగా ఉడికించుకుని మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అరటికాయ గిన్నెని పెట్టుకుని రుచికి తగినంత సాల్టు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకున్న చిక్కటి చింతపండు గుజ్జుని వేసుకుని 1-2 నిమిషాలు కలుపుతూ ఉడికించుకున్న తర్వాత పోపు కోసం ప్యాన్లోకి వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకుని నూనె వేడైన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు శనగపప్పు, 1 స్పూను మినప్పప్పు, అర స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, ఒక ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకుని ఈ పోపు అంతా ఇలా దోరగా వేగిన తర్వాత కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఒక పావు స్పూను ఇంగువని కూడా వేసుకుని ఈ పోపు అంతటిని ఉడుకుతూ ఉన్న అరటికాయ కూరలో వేసుకుని కలుపుకోవాలి. మొదట ఇలా జారుగా ఉంటుందండి, చల్లారిన కొలది అరటికాయ కూర గట్టిపడుతుంది. బాగా చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఆవపిండిని వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఈ కూర అప్పటికప్పుడు కంటే ఊరిన కొలది రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడు పన్నీర్ కూరని చూద్దాము. ఈ పన్నీర్ కూరని మసాలా రైస్లోకి, అన్నం చపాతీలోకి తినచ్చు, బాగుంటుంది. ముందుగా పన్నీర్ని ఇలా ఒక బౌల్లోకి తీసుకుని వేడివేడి నీళ్లను వేసుకుని ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకుంటే పన్నీర్ సాఫ్ట్గా అవుతుందండి. ఇప్పుడు ఒక కప్పులోకి 2 స్పూన్ల జీడిపప్పుని వేసుకుని జీడిపప్పు మునిగే వరకు వాటర్ వేసుకుని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు నూనె వేసుకున్న తర్వాత 4 మీడియం సైజు టమాటాలని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోకి ఒక 4 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఒక 2 పచ్చిమిర్చి, ఒక ఏలక్కాయ, ఒక లవంగం వేసుకుని ఇలా టమాటా సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుతూ మగ్గించుకుని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని నానబెట్టుకున్న జీడిపప్పుని వేసుకోవాలి. ఒక 4 లేదంటే 5 జీడిపప్పుల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వలన చాలా ఫైన్గా గ్రైండ్ అవుతుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకు తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకుని ఒక పావు స్పూను పసుపు, కూరకు తగినంత కారం, సాల్టు, గరం మసాలా వేసుకుని ఇలా ఆయిల్లోనే లో ఫ్లేమ్లో మాడకుండా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా జీడిపప్పు పేస్ట్ని వేసుకుని ఆయిల్ పైకి వచ్చే విధంగా లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ గ్రేవీ తోటి మిక్స్డ్ వెజిటబుల్ కూరని తయారు చేసుకోవచ్చండి. ఇంకా బంగాళదుంప కూరని కూడా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చే విధంగా కలుపుతూ మగ్గించుకుంటే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పన్నీర్ క్యూబ్స్ని వేసుకోవాలి.
వేడి నీళ్ళలో నానబెట్టుకుని కూరలో వేసుకోవడం వలన పన్నీర్ తినేటప్పుడు గట్టిగా లేకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇలా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక అర గ్లాసు నీళ్ళని వేసుకుని ఇలా ఉడుకుతూ ఉండగా పక్కన పెట్టుకున్న జీడిపప్పు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కసూరి మేతిని నలిపి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చల్లారిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు కొబ్బరి శనగపప్పు కూరని తయారు చేయడం కోసం ఒక గ్లాసు శనగపప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి కుక్కర్లోకి తీసుకుని ఒక గ్లాసు శనగపప్పుకి 2 గ్లాసుల నీళ్ళని వేసుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని 2-3 విజిల్స్ రావాలండి. మరీ మెత్తగా కాకుండా పలుకుగా ఉడికించుకోవాలి. కుదిరితే పప్పుని ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే బాగుంటుందండి. ఇలా ఉడికిన తర్వాత చిల్లులు జల్లెల్లోకి నీళ్ళని సెపరేట్ చేసుకోవాలి. అడుగున ఉండే నీళ్ళని శనగకట్టు కింద ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఆ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది. ఇప్పుడు కొబ్బరి కోసం మీడియం సైజు కొబ్బరిని ఇలా కొబ్బరి కోరంతో కానీ లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకునైనా కొబ్బరిని తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకు తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఈ పోపంతా ఇలా బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకుని కొబ్బరి కూరని వేసుకోవాలి. కొబ్బరి కూర వేసిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే కొబ్బరి మాడకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్టు, కొద్దిగా కారం వేసుకుని ఈ కొబ్బరిని కలుపుతూ ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. కారం అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న శనగపప్పుని వేసుకుని ఒకసారి కలుపుకుని చివరిగా ఇందులోకి కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. పక్కన చల్లమిరపకాయలు తింటూ ఈ కూరని తింటే చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా కొబ్బరి శనగపప్పు కూర రెడీ అయింది. ఇప్పుడు ఆనపకాయ కొబ్బరి కూరని తయారు చేయడం చూద్దాము. ముందుగా ఆనపకాయల్ని ఈ విధంగా కట్ చేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉడికించుకోవాలి. మిక్సీ జార్లోకి ఒక చిప్ప కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, అల్లం వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ప్యాన్లోకి కూరకి తగినంత ఆయిల్ వేసుకుని పోపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఈ పోపంతా బాగా వేగిన తర్వాత ఇంగువ, ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక పావు స్పూను పసుపు వేసుకుని ఉడికించి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసుకుని మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్టు, రుచికి తగినంత కారం ఇంకా సాల్ట్ వేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఒక నిమిషం కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ విధంగా ఆనపకాయ కొబ్బరి కూరని తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ముక్కల పులుసుని చూద్దాము. ఈ ముక్కల పులుసుని సత్రం పులుసు అని కూడా అంటారండి. పెళ్ళిళ్ళల్లో ఎక్కువగా చేస్తూ ఉంటారు, చాలా బాగుంటుంది. ఈ ముక్కల పులుసుకి ముఖ్యంగా గుమ్మడికాయ అంటే తీపి గుమ్మడికాయ ముక్క కంపల్సరీగా వేసుకోవాలండి. ఇంకా చిలకడ దుంప కూడా వేసుకోవాలి. ఇందులోకి ఇంకా మిగిలిన మీకు అందుబాటులో ఉన్న కూరగాయ ముక్కల్ని వేటినైనా వేసుకోవచ్చండి. ఇలా కూరగాయ ముక్కలన్నిటినీ వేసుకున్న తర్వాత ఒక పెద్ద గ్లాసు నీళ్ళని వేసుకుని ఒక 2 పచ్చిమిర్చి వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. మరి ఎక్కువగా ఉడికిస్తే ముక్కలు అనేవి మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత నానబెట్టుకున్న చిక్కటి చింతపండు గుజ్జుని వేసుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత బెల్లాన్ని కూడా వేసుకోవాలి. బెల్లం వేయడం వలన పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక పావు స్పూను పసుపు, పులుసుకి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకొని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి. పులుసు ఇలా మరుగుతూ ఉండగా పులుసు చిక్కదనం రావడం కోసం కప్పులోకి ఒక 2 స్పూన్ల బియ్యం పిండిని వేసుకుని తగినంత వాటర్ని వేసుకుని పలుచగా కలుపుకోవాలి. ఈ విధంగా జారుగా ఉండాలండి. పులుసులో వేసిన తర్వాత వెంటనే ఉడుకుతుంది కాబట్టి ఇలా పలుచగా కలుపుకుంటే సమానంగా ఉంటుంది. ఇప్పుడు ఇలా మరుగుతున్న పులుసులో ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బియ్యం పిండి నీళ్ళను వేసుకుని కలుపుకోవాలి. పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు ఇలా వేగుతూ ఉండగా ఈ పోపు ఇలా వేగిన తర్వాత ఇంగువ, కరివేపాకు, పులుసు మంచి రంగులో కనిపించడం కోసం కొద్దిగా పసుపు, కారం వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మరుగుతూ ఉన్న పులుసుని ఈ పోపు మిశ్రమంలో వేసుకుని కలుపుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.